కూటమి ప్రభుత్వం Jagan ని చాలా తక్కువ అంచనా వేస్తుందేమో అనిపిస్తోందట. ఇది కొంతమంది రాజకీయ విశ్లేషకులు ఓపెన్గా చెప్తున్న మాట. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి దెబ్బ అసలు తట్టుకోలేంది, జగన్మోహన్ రెడ్డి దెబ్బ కోలుకోలేంది. ఇప్పుడు 2019 ఎన్నికల సమయంలో, ఎన్నికలకు ముందు అంత గట్టి దెబ్బ కొట్టి 2019లో 151 స్థానాలతో అధికారంలోకి వచ్చారు జగన్మోహన్ రెడ్డి. అలాగని చెప్పి 2014లో ఏమన్నా చిన్న దెబ్బ కొట్టారా? 67 స్థానాలతో ప్రతిపక్షంలోకి వచ్చారు పార్టీ పెట్టగానే. ఇప్పుడున్న ప్రాంతీయ పార్టీల్లో ఒక Janasena కానీ, లేదంటే ఇప్పుడున్న టీడీపీ కానీ, టీడీపీకే మొన్న 22 స్థానాలు వచ్చినాయి. విభజన జరిగిన తర్వాత ఆ స్థాయి విజయం ఖచ్చితంగా Jagan పార్టీదే, వైసీపీదే. ఇప్పుడు 11 స్థానాలకు పడిపోయారు. ఆ పడిపోవడం కూడా, ఆ రికార్డు కూడా వైసీపీదే. అంటే గెలిచినా ఓడినా ఏదైనా ఒక రికార్డు వైసీపీకే దక్కుతుంది. అతి తక్కువ స్థానాల్లో ఓడిపోయినా అతి ఎక్కువ స్థానాలతో గెలిచినా సరే. అలాగే అధికారంలో లేకపోయినా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పర్యటనలు కానీ, ఆ పర్యటనలకు వస్తున్న జనం కానీ, అవన్నీ చూస్తూ ఉంటే ఆ వస్తున్న జనాదరణ, ఇంత జనాదరణ ఎక్కడి నుంచి వస్తుంది జగన్మోహన్ రెడ్డికి? అధికారంలో లేడు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం చాలా బలంగా ఉంది, మేము అద్భుతమైన పరిపాలన అందిస్తున్నాం. ఈయన ఒక ప్రకాశం జిల్లా వెళ్ళినా వేల మంది జనం వచ్చేస్తున్నారు, గుంటూరు జిల్లా వెళ్ళినా వస్తున్నారు, చివరికి చిత్తూరు జిల్లా వెళ్ళినా వస్తున్నారు. ఇక గోదావరి జిల్లాలకు వెళ్తే మాత్రం ఇక మామూలుగా ఉండదు. గోదావరి పొంగినంతగా ఉప్పొంగుతారు జనం అక్కడ గోదావరి జిల్లాల్లో. ఆయన కూడా త్వరలో అది కూడా చూడబోతున్నారట. సో ఇలాంటి నేపథ్యంలో ఆయన్ని ఎలాగైనా కట్టడి చేయాలి, ఆయన్ని కంట్రోల్లో పెట్టాలి అంటే ఖచ్చితంగా ఆంక్షలు విధించాలి అనేది. అందుకే ఆంక్షలు విధించారు. కానీ అయినా గట్టి దెబ్బ తగిలింది, గట్టి ఎదురు దెబ్బ తగిలింది అనేది చిత్తూరు ఆ బంగారుపాళ్యం పర్యటనలో భాగంగా జగన్మోహన్ రెడ్డికి వచ్చిన భారీ జనాన్ని చూసి ఒక్కసారిగా అధికారులు సైతం షాక్ అయ్యారట. ఎన్ని కేసులు పెట్టుకున్నా, ఎన్ని నిర్బంధాలు చేసినా, ఎంత భయపెట్టినా సరే ఎవరు వెనకడుగు వేయలేదు, ఎవరిని ఆపలేకపోయారు. అంటే Jagan దెబ్బ మరొకసారి చాలా గట్టిగా తగిలింది కూటమి ప్రభుత్వానికి అనేది ఆ పార్టీ నేతలు చెప్తున్నమాట.